Hi friends, good morning. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే, మన స్ఫూర్తి మదర్ హోమ్ అనాథాశ్రమం నిలబడిపోయింది. దాంతోపాటు మనం దాదాపు చాలా రోజుల నుంచి ఈ ఇట్లా రావడము, ఊరికే వచ్చి మోటార్ వేసుకోవడము, ఎలా ఉందో చూసిపోతున్నాం. కానీ ఇక్కడ మొత్తం చెట్లన్నీ మొత్తం పూర్తిగా చెట్లు పెరిగిపోయి, కంప చెట్లు పెరిగినాయి, తర్వాత పాములు తిరుగుతున్నాయి, చాలా గలీజ్గా ఉంది అని చెప్పి నేను ఒక వీడియో పెట్టడం జరిగింది. కానీ ఆ వీడియోకి ఒక స్పందనగా నేను ఈరోజు ఏం చేస్తున్నానంటే, మన అమ్మ కువైట్లో ఉన్నటువంటి అమ్మ పేరు మీద అమ్మ ఇచ్చినటువంటి డబ్బుతో ఈరోజు ఈ స్థలంలో మొత్తం స్థలంలో ఉన్నటువంటి మొత్తం అంత గలీజ్ అంతా క్లీన్ చేయించి, కంప చెట్లన్నీ కొట్టించేసి క్లీన్ చేద్దామని చెప్పి ఇక్కడ రావడం జరిగింది. ఒక 5 నిమిషాల్లో 10 నిమిషాల్లో జేసీబీ వస్తుంది. ఆ జేసీబీ వస్తే మొత్తం అంతా క్లీన్ చేయించేస్తాను. క్లీన్ చేయించేసి కొంచెం నీట్గా ఉంచుతామని అనుకున్నాను. అందుకని ఇక్కడ రావడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే మిగతా వాళ్ళు కూడా ఈ స్ఫూర్తి మదర్ హోమ్ ప్లేస్కి, ఈ స్థలంలో ఉన్నటువంటి నిర్మాణానికి ఒక్కొక్కరు కనీసం సిమెంటు, కడ్డీలు లేదా కంకర, ఇసుక, రాళ్ళు, శుద్ధ మట్టి ఇలా ఎలాంటివి ఇచ్చినా కూడా ఈ అనాథాశ్రమానికి ఉపయోగపడతాయి. కాబట్టి మీరంతా ఈ అనాథాశ్రమ నిర్మాణానికి సహకరిస్తారని కోరుకుంటూ అందరికీ thank you అండి. Thank you so much అందరికీ. Bye bye. దాతలందరికీ ఒక విజ్ఞప్తి అండి, మీరు పంపించే ప్రతి రూపాయి కూడా నేను ఈ వీడియోలలో చెప్పడం జరుగుతుంది. ఒకవేళ మీరు మా పేరు చెప్పండి అంటే మీ పేరు చెప్తాము, వద్దు అంటే చెప్పము. తర్వాత మీరు ఏదన్నా మీ ఫొటోస్ కూడా డిస్ప్లే చేయమన్నా కూడా మేము డిస్ప్లే చేస్తాము. మేము చేసే ప్రతి ఒక్క కార్యక్రమానికి మీరు ఏ పని అయితే చేయమంటారో ఆ పని చేసి మీకు ఆ ఫొటోస్తో ఆ వీడియోలో మీ ఫోటోలు కూడా మేము డిస్ప్లే చేయడం జరుగుతుంది. కాబట్టి ఫ్రెండ్స్, మీరు వీళ్ళని వీడియో చూసిన ప్రతి ఒక్కరు కనీసం అంటే మీరు కనీసం ఒక్కరికన్నా షేర్ చేయండి. ఇది మంచి కార్యక్రమం. మనము 10 మంది జీవితాలు నిలబెట్టేటువంటి కార్యక్రమం కాబట్టి ఈ విషయంలో మాత్రం ప్రతి ఒక్కరు దీనికి సపోర్ట్ చేస్తారని అందరినీ చేతులెత్తి ముట్లు వేడుకుంటున్నాను. ఈ విషయంలో దయచేసి మీరంతా సపోర్ట్ చేయండి, మర్చిపోవద్దండి. మీరు చేసే ప్రతి ఒక్క రూపాయి కూడా మేము బయట మీకు ఎలా వీలైతే అలా మీ ఫ్రెండ్స్ ఇచ్చినా, మీరిచ్చినా, మీ ఫోటోలు ఇస్తే ఫోటోలు కూడా పెడతాము వీడియోలలో, మీ పేర్లు కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు దయచేసి ముందుకు రావాలని అందరినీ చేతులెత్తి మొక్కి ప్రార్థిస్తున్నాను అండి. ప్రతి ఒక్కరు ముందుకు రండి, దయచేసి మర్చిపోవద్దు. Thank you అండి అందరికీ. Thank you so much అందరికీ.
ఫ్రెండ్స్, దాదాపు అంతా ఈ బేస్మెంట్ దీనికి అంతా చాలా లోతుగా ఉండింది. అందుకని మట్టి తోలిచ్చాను. ఒక 6 ట్రిప్పులు మట్టి తోలిచ్చి ఆ మట్టి మొత్తం అంతా ఇక్కడ లెవెల్ చేస్తున్నాను. ఇక్కడ మట్టి తోలిచ్చేసి మట్టి అంతా ఇక్కడ కొంచెము లెవెల్ చేపించేసి ముందర కొంచెము ఇట్లా సైడ్కి కొంచెం లెవెల్ చేపిస్తున్నా. ఇప్పుడు మనము ముందర కూడా బేస్మెంట్ పైకి ఎక్కాలని కూడా ఇబ్బంది ఉంది. అందుకని ముందర కూడా కొంచెము ఇక్కడ మట్టి అంతా లెవెల్ చేపించేసాను. కాబట్టి బ్యాచ్ పక్కన సైడ్కి కూడా అంతా నీట్గా మట్టి అంతా లెవెల్ చేపించేసి కొంచెం అంతా క్లీన్ చేయించాను. మట్టి తోలించడం జరిగింది. తర్వాత జేసీ పిలిపించి అంత మొత్తం అంతా క్లీన్ చేసి తర్వాత మట్టి కూడా అంతా ఇక్కడ సైడ్కి ముందర అంతా మట్టితో అంతా లెవెల్ చేస్తున్నాము. దీనికి ఇప్పుడు పిల్లర్స్ వేసుకోవాలి. కడ్డీలు అన్ని సిమెంట్ పడిపోతున్నాయి కదా, కాబట్టి పిల్లర్స్ ఒకటి, పిల్లర్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక నెల ఒక వారం గ్యాప్ ఇచ్చి మళ్ళీ మనం ఏదైనా స్లాబ్ వేసుకుంటే, అంటే పని అన్నీ ఒకటేసారి అంటే చేయలేము, మనకు కూడా కొంచెం కష్టమే. కాబట్టి నిదానంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ పోదామనే ఆలోచనతో ముందుకు మళ్ళీ మొదలు పెట్టాను. కంకర ఇప్పుడు కావాల్సి ఉంది. ఇక్కడ కంకర కూడా చాలా తక్కువగా ఉంది. ఇసుక అయితే కొంచెం పని జరుగుతుంది పిల్లర్స్కి, స్లాబ్కి అయితే సరిపోదు. మనకి ఇసుక కావాలా, కంకర కావాలా, సిమెంట్ కావాలా, కాబట్టి ఇవన్నీ కూడా మనకు కావాల్సింది ఉంటాయి. తర్వాత రేపు అతన్ని ఒకసారి మనకి ఇప్పుడు పిల్లర్స్ వేస్తారు కదా, ఆ పిల్లర్స్ వేసే వాళ్ళని పిలిపించి ఎంత సిమెంట్ పడుతుంది, ఎంత కంకర పడుతుంది, తర్వాత ఇసుక సరిపోతుందా లేదా, ఇవన్నీ ఒకసారి పిలిపించి అడగాలనుకుంటున్నాను. అతన్ని కూడా ఒకసారి పిలిపిస్తాను. పిలిపించి ఆ వీడియో కూడా మీకు రేపు లేదా ఎల్లుండి నేను ఆయన పిలిపించిన తర్వాత ఆ వీడియో కూడా నేను తీసి మీకు పెడతాను. మీరు మరి ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా కనీసం అంటే ఒకరికి లేదా ఇద్దరికైనా కనీసం షేర్ చేస్తానికి మీ ప్రయత్నం అయితే చేయండి, మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, ఇది ఏదైనా నేను చేసే పని మంచి పని అయితే నేను అనుకుంటున్నాను. మరి ఇందులో దొంగతనం లేదు, అలాగే ఎలాంటి మోసం లేదు. ఉన్నది ఉన్నట్టుగా ప్రతిదీ వీడియోలలో చూపిస్తున్నాను. స్థలం కొన్న తర్వాత బేస్మెంట్ చేసింది కూడా వీడియోస్ అన్నీ ఉన్నాయి మన ఛానల్లో, అవన్నీ కూడా చూసుకోవచ్చు.
మరి మన ఛానల్లో.
తర్వాత మనకి ఇంతకుముందు డోనర్స్ ఎవరెవరు వచ్చారు, వాళ్ళ ఫోటోలు తీసాము, వీడియోలు తీసాము, ఎవరెవరు మనకు దాతలు వచ్చారు, వాళ్ళు ఏమైనా డబ్బులు ఇచ్చారా, అవన్నీ కూడా మన వీడియోలలో ఉన్నాయి. అలాగే మరి మీరు కూడా ముందుకు వస్తే మీ ఫొటోస్తో పాటు మీ వీడియోలు కూడా పెట్టడం జరుగుతుంది. మనం చేసే ప్రతి ఒక్క కార్యక్రమం మీరు ఏమైతే చేయమంటారో అవి చేసి వీడియోలు తీసి పెడతానండి. మరి మీరంతా మాకు సహకరిస్తారని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి చేతులెత్తి నమస్కరించి మరి అందరికీ చాలా చాలా ధన్యవాదాలు ఇప్పటివరకు సహాయం చేసినందుకు. Thank you అమ్మా, thank you.